మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. Saraswati pushkaralu అయితే అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ సరస్వతి పుష్కరాల విశిష్టత ఏమిటి? ఈ saraswati pushkaralu మనం అసలు ఎందుకు జరుపుకుంటాం? మన తెలంగాణలో ఈ saraswati pushkaralu ekkada జరుగుతున్నాయి? తెలంగాణ ప్రభుత్వం నుంచి ఎటువంటి ఏర్పాటు చేశారు? అలాగే ఈ సరస్వతి పుష్కరాలను ఎలా చేరుకోవాలి అనే పూర్తి వివరాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. saraswati pushkaralu ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పవిత్రమైన పండుగ. saraswati నది ఏ రాశిలోకి ప్రవేశిస్తుందో ఆ సమయంలో ఈ పుష్కరాలు అయితే జరుగుతాయి. ఈ కాలాన్ని పుష్కర కాలంగా పరిగణిస్తారు. ఈ సమయంలో నదిలో స్నానం చేయడం మరియు అలాగే saraswati దేవిని పూజించడం అత్యంత పుణ్యదాయకమైనదిగా అయితే భావిస్తారు భక్తులు. saraswati దేవి జ్ఞానానికి, విద్యకు మరియు కళలకు అధిపతి కాబట్టి ఈ సమయంలో saraswati దేవిని ఆరాధించడం వల్ల విశేష ఫలితాలను అయితే పొందవచ్చని భక్తులు విశ్వసిస్తారు. పుష్కరుడు అనే బ్రాహ్మణుడు శివుని కోసం అయితే తపస్సు చేయడం జరిగింది. నదులను పవిత్రం చేసే వరాన్ని అయితే పొందాడు. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరుడు saraswati నదిలో ప్రవేశిస్తాడు. దాని కారణంగా అయితే పుణ్యతీర్థంగా అయితే మారుస్తాడు. కాళేశ్వరంలో రెండు వేల పదమూడులో అయితే పుష్కరాలు జరిగాయి. రెండు వేల ఇరవై ఐదులో అయితే మొట్టమొదటిసారి తెలంగాణ వచ్చిన తర్వాత కాళేశ్వరంలో అయితే పుష్కరాలు జరుగుతున్నాయి. భారతదేశంలో saraswati నది అనేక ప్రాంతాల్లో ప్రవహిస్తుంది. అయితే పుష్కరాలు ప్రధానంగా కొన్ని ముఖ్యమైన ప్రదేశాల్లో మాత్రమే జరుగుతాయి. వీటిలో ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్, అలాగే హిమాచల్ ప్రదేశ్ మరియు రాజస్థాన్ వంటి ప్రాంతాల్లో అయితే జరుగుతాయి. కానీ మన తెలంగాణలో అయితే ఒకే ప్రదేశం, అది కాళేశ్వరంలో అయితే జరుగుతాయి. ఇది త్రివేణి సంగమం. ఈ ప్రదేశానికి మరింత ప్రాముఖ్యత ఉంది. కాళేశ్వరంలో saraswati pushkaralu తెలంగాణ రాష్ట్రంలోని జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని కాళేశ్వరం అనే పుణ్యక్షేత్రంలో అయితే జరుగుతాయి. ఇది గోదావరి మరియు ప్రాణహిత నదుల సంగమ స్థలం. కాళేశ్వరంలో saraswati pushkaralu మే పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుంచి మే ఇరవై ఆరు వరకు పన్నెండు రోజుల పాటు కొనసాగుతాయి. మే పద్నాలుగు రాత్రి పది గంటల ముప్పై ఐదు గంటలకు బృహస్పతి మిథున రాశిలోకి అయితే ప్రవేశించాడు. మే పదిహేను ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి అయితే పుణ్యస్థానాలు అయితే ప్రారంభించడం జరిగింది. ఈ పన్నెండు రోజుల పాటు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పవిత్ర స్థానాలు అయితే ఆచరిస్తారు మరియు ప్రత్యేకంగా అయితే పూజలు అయితే నిర్వహిస్తారు. పుష్కర గడియలో నదిలో గరుడు ప్రవేశించిన సమయం నుంచి మొదలవుతాయి మరియు ఆ రాశిలో ఉండేంత వరకు అయితే కొనసాగుతాయి. కాళేశ్వరంకైతే ఒక విశిష్టత ఉంది. ఇక్కడ గోదావరి ప్రాణహిత మరియు అలాగే అంతర్వాహినిగా భావించే saraswati నదులైతే కలుస్తాయి. ఈ మూడు నదుల సంగమం వల్ల ఈ స్థలానికి ఎంతో పవిత్రత చేకూరింది. అందుకే కాళేశ్వరాన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. saraswati pushkaralu విద్య, జ్ఞానం మరియు కళల దేవత అయిన saraswati దేవికి ప్రత్యేకమైన పండుగ. ఇది పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది. ఈ సమయంలో saraswati నదిలో ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక శక్తి ఉంటుందని అయితే భక్తులు విశ్వసిస్తారు. ప్రత్యేకంగా కాళేశ్వరంలోని సరస్వతి పుష్కరాలకు saraswati pushkaralu రెండు వేల ఇరవై ఐదు అని చెప్పి ఒక అప్లికేషన్ అయితే రూపొందించడం జరిగింది. ఈ యాప్ ద్వారా భక్తుల యాత్రను సులభవంతంగా చేస్తుంది. ఈ అప్లికేషన్ అయితే మనం ప్లే స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్ లో అయితే మనకు పుష్కర స్థానం, అలాగే ఆలయ వివరాలు, పూజా సమాచారం అందుబాటులో ఉంటుంది. అలాగే రియల్ టైంలో ట్రాఫిక్ ఎలా ఉంది, అక్కడ ఎటువంటి ఏర్పాటు చేస్తున్నారు, పుష్కర ఘాట్లు ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నాయనే పూర్తి వివరాలు అయితే ఈ అప్లికేషన్ లో రూపొందించడం జరిగింది. పుష్కర ఘాట్కు అలాగే దేవాలయం యొక్క ప్రాముఖ్యతను అయితే ఈ అప్లికేషన్ లో రూపొందించడం జరిగింది. ఈ సరస్వతి పుష్కరాల్లో అయితే భక్తులు అయితే వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగా saraswati హోమం, రుద్ర హోమం, పితృపూజ, పిండ ప్రదానం, అలాగే ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు నవరత్న మాలాహారతి అయితే ప్రతిరోజు ఈ పుష్కరాలలో ప్రతిరోజు అయితే జరుగుతుంది. ఈ పుష్కరాలకైతే ఒక ప్రత్యేకత ఉంది. కాళేశ్వరం దక్షిణ భారతదేశంలో సరస్వతి పుష్కరాలకు ఏకైక స్థలం. భూగర్భ saraswati నది ఇక్కడ కలుస్తుంది. కాళేశ్వరంలో ముఖ్యంగా ముక్తేశ్వర స్వామి, కాళేశ్వరం స్వామి యొక్క ఆలయం ప్రసిద్ధం. ఇక్కడ రెండు శివలింగాలు ఉన్నాయి. లక్షలాది మంది భక్తులు పన్నెండు రోజుల పాటు అయితే సందర్శిస్తారు. saraswati నది యొక్క శక్తి ఈ సమయంలో అధికంగా ఉంటుందని చెప్పి అయితే నమ్మడం ఒక విశేషం. మూడు పవిత్ర నదుల కలయికలో స్నానం చేయడం ఎంతో పుణ్యప్రదమైనదిగా భావిస్తారు. సరస్వతీదేవిని ఈ సమయంలో పూజించడం వల్ల అనేక ప్రయోజనాలు అయితే ఉన్నాయని చెప్పి భక్తులు అయితే విశ్వసిస్తున్నారు. జ్ఞానాభివృద్ధి, విద్యార్థులకు చదువులో విజయం మరియు జ్ఞానం ప్రాప్తి కలుగుతుందని, అలాగే బుద్ధి వికాసం, ఆలోచన శక్తి మరియు విచక్షణ పెరుగుతాయని చెప్పి, కళారంగంలో అభివృద్ధి, తమ తమ కళలో కళాకారులకైతే వారి రంగంలో మంచి అభివృద్ధి లభిస్తుందని చెప్పి, సృజనాత్మకత, కొత్త ఆలోచనలకైతే మరియు ఆ కొత్త ఆలోచనలు మరియు సృజనాత్మకత శక్తి అయితే పెరుగుతాయి. మానసిక ప్రశాంతత, ఈ పవిత్ర జలాల్లో స్నానం చేయడం వల్ల మనసుకు శాంతి లభిస్తుందని చెప్పి అయితే నమ్ముతారు. భక్తుల సౌకర్యార్థం తెలంగాణ ప్రభుత్వం మరియు దేవస్థాన కమిటీ అనేక ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ప్రత్యేక స్థాన ఘాట్లు, సురక్షితమైన స్థానం కోసం ప్రత్యేకంగా అయితే ఘాట్లు, విఐపి ఘాట్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మంచినీరు, పరిశుభ్రమైన పరిసరాలు అయితే ఉండేలా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తుల రక్షణ కోసం పటిష్టమైన భద్రతా సిబ్బందిని కూడా నియమించడం జరిగింది. రవాణా చేరుకోవడానికి ఉచిత బస్సులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పుష్కర ఘాట్లకు చేరుకోవడానికి ఉచిత పార్కింగ్ మరియు అలాగే ఉచిత బస్సులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వైద్య సహాయం కోసం అత్యవసర పరిస్థితుల కోసం వైద్య శిబిరాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వసతి సౌకర్యాల కోసం తాత్కాలికంగా ఉండేటందుకు టెంట్ సిటీ అని చెప్పి ఏర్పాటు చేయడం జరిగింది. సమాచార సహాయం కోసం అయితే ప్రత్యేకంగా సమాచార కేంద్రాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాళేశ్వరంలో జరిగే ఈ పవిత్రమైన సరస్వతి పుష్కరాల్లో పాల్గొని ఆ సరస్వతీదేవి మరియు కాళేశ్వర ముక్తీశ్వర స్వామి యొక్క ఆశీస్సులు అయితే పొందండి.